ఓం శ్రీ సాయిరామ్. తల్లి, తండ్రి, గురువు, దైవము సమస్తము అయిన భగవాన్ శ్రీ సత్యసాయి బాబా వారి చరణారవిందములకు నమస్సుమాంజలి సమర్పిస్తూ అందరికీ సాయిరామ్. శివశక్తి నుండి సాయి శక్తి శ్రీమతి సవితా సతీష్ అన్నయ్య గారి పుస్తక పఠనం తర్వాయి భాగం అండి. బాబా అనుగ్రహపు జల్లు. బాబాను విడిచి మళ్ళీ ఊరికి వెళ్ళాలన్న ఆలోచనతో నా కళ్ళల్లో నీళ్లు నిండిపోతున్నాయి. పుట్టింటి నుంచి మెట్టింటికి వెళ్తున్న స్త్రీ మనసులోని భావాలలాగా ఉన్నాయి నా ఆలోచనలు. బాధగా పుట్టపర్తిని విడిచి రాత్రి పది గంటలకి ధర్మవరం స్టేషన్కి చేరుకున్నాము. రాత్రి పన్నెండు గంటలకి అర్ధరాత్రి ధర్మవరం స్టేషన్లో కొత్త సంవత్సరపు మాకు ప్రారంభం కానున్నది. ఆ సమయంలో అందరం బాబాని ప్రార్థించాము. నన్ను ఇక్కడికి పిలిపించినందుకు, మమ్మల్ని ఆశీర్వదించటం అన్నిటి గురించి నేను బాబాకి కృతజ్ఞతలు తెలుపుకున్నాను. జనవరి ఒకటవ తేదీన ఉదయం షోలాపూర్లో అల్పాహారం తీసుకున్నాము. తిరుగు ప్రయాణంలో తుల్జాపూర్ వెళ్ళి భవానీ మాతను దర్శించుకుని హైదరాబాద్కి తిరిగి వచ్చాము. ఆ తర్వాత పుట్టపర్తి వెళ్ళినట్లుగా నాకు రెండుసార్లు కల వచ్చింది. బాబా నా వ్రాతప్రతిని ఇంకా ఎందుకు ముట్టుకోలేదు, ఎందుకు ఆశీర్వదించలేదు అన్న ప్రశ్న ఎల్లప్పుడూ నాలో మెదలాడుతున్న ఒకే ఒక ప్రశ్న. నా ప్రవర్తనలో కానీ ఏవైనా దోషాలున్నాయా, నా వలన ఏవైనా పొరపాట్లు జరిగినాయా అని నాలో నేను ఆలోచించుకోసాగాను. బాబా వారే నేను ఈ పుస్తకం రాయటానికి కారకులు. నేను వ్రాయటం ఆపేసిన తర్వాత ఆయనే మళ్ళీ నన్ను కొనసాగించవలసిందిగా సూచించారు. అయినా ఎందుకు ఇలా జరుగుతున్నది? నా భక్తిలో ఏమైనా లోపం ఉన్నదా? ఆయన నన్ను పుట్టపర్తి పిలిపించుకున్నారు కానీ పుస్తకాన్ని ఎందుకు బ్లెస్ చేయడం లేదు? నా పుస్తకం భవిష్యత్తు గురించి ఇప్పుడు నిజంగానే నాలో విచారం మొదలైంది. నేను పదహారు సోమవారాల వ్రతం చేస్తూ ఉన్నాను. కొన్ని కారణాల వల్ల ఒక సోమవారం నాడు ఈ వ్రతాన్ని చేయలేకపోయాను. ఆ రోజు రాత్రి నాకు ఒక కల వచ్చింది. కలలో నేను ఒక పెద్ద ఆడిటోరియంలో ఒక్కదాన్ని ఒంటరిగా ఉన్నాను. లోపల చాలా చీకటిగా ఉంది. నేను చాలా బిజీగా శివలింగాలు తయారు చేస్తూ ఉన్నాను. పరమేశ్వరుడు నిశ్శబ్దంగా వచ్చి ద్వారం వద్ద నిలబడి నాతో, సవిత రా, నేను నిన్ను తీసుకెళ్ళటానికే వచ్చాను. ఇక్కడ నీ పని పూర్తి అయిపోయింది. నీ సమయం అయిపోయింది. ఇప్పుడు నీ ఆత్మ నాతో రావాలి అన్నారు. దయచేసి మరికొంతకాలం వేచి ఉండండి. నేను ఇంకా చాలా శివలింగాలు తయారు చేయవలసి ఉన్నది. ఆ పని పూర్తి చేసి మిగిలిన పనిని కూడా పూర్తి చేసి అప్పుడు మీతో వస్తాను అన్నాను. శంకర భగవానుడు నేను శివలింగాలు తయారు చేయటం మిగిలిన పని పూర్తి చేయటం అయ్యే వరకు ఓపికగా వేచి ఉన్నారు. ఈ కల నాకు చాలా ఆశ్చర్యాన్ని కలిగించింది. భగవాన్ బాబా కూడా నాకు ఇదే విధమైన కలను చూపించారు. అందులో కూడా నేను భగవాన్తో నాకు ముక్తి వద్దని, దాన్ని నేను కోరుకోవడం లేదు, దానికోసం ప్రార్థించటం లేదు, నా మిగిలిన కార్యక్రమాలను పూర్తి చేయడం కోసం మరొక జన్మను అనుగ్రహించమని బాబాను ఆ కలలో వేడుకున్నాను. నా ఊహకు అందనట్లుగా ఉన్న ఈ రెండు కలల అంతరార్థం నాకు తెలియలేదు. ఆయనకు నా గురించి అంతా తెలుసు. ఒక కూతురిగా, కోడలిగా, భార్యగా, తల్లిగా నా బాధ్యతలు సమంగా నిర్వర్తించాలి. అదంతా ఆయనకు మాత్రమే తెలుసు. మనం ఎక్కడ నివసిస్తామో, ఎవరితో ఉంటామో అదంతా పూర్వజన్మల రుణానుబంధం వలననే ఈ జన్మ బంధాలు ఏర్పడతాయని సచ్చరిత్రలో కూడా వ్రాసి ఉన్నది. సృష్టి స్థితి లయ కర్త అయిన భగవాన్ బాబా వారి పాదపద్మములకే నా జీవితాన్ని అంకితం చేశాను. వారు శివశక్తి స్వరూపులు. అది పంతొమ్మిది వందల తొంభై ఏడవ సంవత్సరం. నాకు తారీఖు సరిగ్గా గుర్తులేదు. నేను పదహారు సోమవారాల వ్రతం చేస్తున్న సమయంలో అది శివరాత్రో లేక సోమవారమో అయ్యింది. కానీ అది శివునికి సంబంధించిన రోజు అని మాత్రం గుర్తు ఉన్నది. అది సాయం సమయం. అలసిపోయి కుర్చీలోనే కూర్చున్నాను. ఎదురుగా టీవీ పెట్టి ఉన్నది. మా పిల్లలు ఏదో బిజీగా వాళ్ళ పని చేసుకుంటున్నారు. ఎప్పుడు నా కళ్ళు మూతపడ్డాయో తెలియదు. కానీ మెలకువ స్థితిలోనే ఉన్నాను. అది మాత్రం నాకు తెలుసు. నా కళ్ళ ముందు ఒక అందమైన దృశ్యం కనిపించింది. అది ఒక ప్రశాంతమైన పవిత్రమైన కొండ శ్రేణులలో ఒక ప్రాంతం. చల్లని ఆహ్లాదకరమైన వెలుతురు, చల్లని గాలి వీస్తున్నది. ఆ పర్వత శ్రేణులలో పరమశివుడు నిలబడి ఉన్నాడు. ఆయన శరీరం కూడా లేత నీలిరంగులో ఉన్నది. నేను ఆయన ఎదురుగా నిలబడ్డాను. ఆయన కళ్ళల్లోకి చూస్తూ మరాఠీలో, ఎందుకు ఇలా అంతా నీలిరంగులో ఉంది అని అడిగాను. నా శరీర నీలివర్ణమే ఈ విశ్వమంతా వ్యాపించింది అన్నారు. ఆయన శరీరంలో సగభాగం వరకు మాత్రమే నాకు కనిపిస్తూ ఉన్నది. ఆ అందం, కాంతి, తేజస్సు ఈ ప్రపంచంలోని దేనితోనూ సరిపోల్చటానికి లేదు. ఆయన అందమైన కళ్ళు, సూటిగా ఉన్న కోటేరు వంటి ముక్కు, ఆ అందాన్ని నేను మాటలతో వర్ణించలేను. ఆయన శరీరం ఎంతగా కాంతులు వెదజల్లుతున్నదంటే ఆ చుట్టుపక్కల ప్రాంతమంతా ఆ కాంతితో నిండిపోయి ఉన్నది. ఎన్ని వోల్టుల విద్యుత్ కాంతి కూడా ఆ కాంతితో సరితూగదు. సూర్యకిరణ కాంతి వలె వెలిగిపోతున్నది. ఆ కాంతి అంతరిక్షమంతా వ్యాపించిపోతున్నది. ఆయన శరీరం నుండి వెలువడుతున్న ఆ కాంతిని గురించి ఈశ్వరుని అడిగాను. అందుకు పరమేశ్వరుడు ఈ కిరణం కన్ను నుండి, ఈ కిరణం శరీరం నుండి అని చెబుతూ ఉన్నారు. పిచ్చిదానిలా నేను ఆ కిరణాలను లెక్క పెట్టసాగాను.
నేను ఆయన పూర్తి ఆకారాన్ని చూపించమని పట్టుదలగా అడిగాను. నీవు నా సంపూర్ణ స్వరూపాన్ని చూడలేవు అన్నారు పరమేశ్వరుడు. తర్వాత ఏదో శబ్దం అలికిడితో నాకు మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి జాగ్రత్త అవస్థలోకి వచ్చాను. మాటలకు అందనటువంటి వర్ణనాతీతమైనటువంటి అద్భుతమైన అందమైన దృశ్యాన్ని చూసిన నా కళ్ళ ముందు అదే దృశ్యం కదలాడుతూ ఉన్నది. నేను ఈ దివ్య దృశ్యానికి చూడటానికి ముందు నా పిల్లలు బిజీగా పని చేసుకుంటూ ఉండటం, టీవీ ఆన్ చేసి ఉండటం నాకు బాగా గుర్తు ఉన్నది. ఇదంతా ఎందుకు, ఎలా జరిగిందో, ఇంత అద్భుతమైన దృశ్యం నాకు ఎలా కనిపించిందో తెలియదు. ఇదంతా కేవలం భగవంతుని అవధులేని కృపాఫలితమే అని మాత్రం నేను చెప్పగలను. అంకుల్ చనిపోయిన తర్వాత నా వ్రాత ఆగిపోయింది. బాబా నుంచి సూచనలు మాత్రం అందుతున్నాయి. నా పుస్తకం అచ్చు కావాలన్న కోరిక అంకులు కూడా బాగా ఉన్నది. చివరికి పదహైదు నెలల తర్వాత మళ్ళీ నేను వ్రాయటం ప్రారంభించాను. ఒక వెండి పళ్ళెంలో వెండి పాదుకలను తీసుకొని శ్రావణ మాసంలో పుట్టపర్తి వెళ్ళాలని ఎన్నో ఏళ్ల నుంచి నాకు కోరిక. రెండు వేల ఒకటి ఆగస్టు పన్నెండు గోకులాష్టమి. ఆ రోజుకి పుట్టపర్తి ఎందుకు వెళ్ళకూడదు అనిపించింది. నేను ప్రార్థించసాగాను బాబాని. ఒకరోజు అనుకోకుండా అకస్మాత్తుగా నేను మావారు కంసాలి వద్దకు వెళ్ళి వెండి పళ్ళాన్ని, వెండి పాదుకలని కొన్నాము. ఆ రోజు గురువారం. వాటిని చూస్తుంటే నేను పర్తికి వెళ్ళాలన్న కోరిక మరింత తీవ్రమయ్యింది. మా వారిని మరునాటికి పుట్టపర్తికి వెళ్ళటానికి టికెట్లు కొనమని అడిగాను. బాబా దయ వలన మరునాటికి అంటే శుక్రవారానికి పుట్టపర్తి వెళ్ళటానికి టికెట్లు దొరికాయి. నేను మా అబ్బాయితో కలిసి పుట్టపర్తికి వెళ్ళాను. ఉదయం అక్కడికి చేరగానే ఆరు గంటల ముప్పై నిమిషముల కల్లా దర్శనానికి వెళ్ళాము. దర్శనం అయ్యాక రూమ్కు వచ్చాము. మధ్యాహ్నం దర్శనానికి వెళ్ళినప్పుడు నా పుస్తకాన్ని, పాదుకలను తీసుకువెళ్ళాను. మేము ఎంత వెనుకగా కూర్చున్నామంటే పాదుకలకు బాబా ఆశీస్సులు లభించటం చాలా కష్టం అని అనిపించింది. నాకు చాలా విచారంగా అనిపించింది. కానీ సహనాన్ని కోల్పోలేదు. ఆడవాళ్లు కూర్చునే స్థలాలను పర్యవేక్షించే ప్రధాన సేవాదళ వద్దకు వెళ్ళి ఆమెను ప్రాధేయపడుతూ కొంచెం ముందుగా కూర్చోబెట్టమని కోరాను. చాలాసేపు బ్రతిమాలిన తర్వాత ఆమె కొంచెం మెత్తబడి రేపు సాయంకాలం రండి అన్నారు. కేవలం ఈ మూడు పదాలు మాత్రమే. తెలుగు క్యాలెండర్ ప్రకారం గోకులాష్టమి శనివారం, మరాఠీ క్యాలెండర్ ప్రకారం ఆదివారం గోకులాష్టమి అయ్యింది. శనివారం సాయంకాలం బాబా శ్రీకృష్ణుని బాల్యాన్ని గురించి, బాల్య లీలలను గురించి, ఆయన జీవితం గురించి ప్రసంగించారు. భారతీయ సంస్కృతి గొప్పదనాన్ని గురించి కూడా వారు ప్రసంగించారు. రెండవ రోజు ఉదయం కూడా మాకు ముందు వరుసలో స్థానం లభించలేదు. భక్తులకు మానసికంగా సమస్థితి రావటం కోసం బాబా చాలా పరీక్షలు పెడుతూ ఉంటారు. మన మనసులు ఆశ నిరాశల మధ్య పెండులంలాగా ఊగుతూ ఉంటాయి. మధ్యాహ్నం దర్శనం కోసం కొంచెం ముందుగా ఒంటి గంటకే వచ్చి వరుసలో కూర్చున్నాను. మళ్ళీ నాకు వెనుక వరుసలోనే స్థానం దొరికింది. దర్శనం ఇచ్చిన తర్వాత బాబా లోపలికి వెళ్ళారు. మళ్ళీ నేను ప్రధాన సేవాదళ వద్దకు వెళ్ళాను బతిమలాడటానికి. నా గోడు బాబా చెవులకు సోకిందో ఏమో, నాకు మొదటి వరుసలో స్థానం దొరికింది. ఇంతేకాకుండా బాబా తిరిగి వెళుతూ నా వైపు చూడాలి కూడా. అలా చూస్తేనే నేను నా చేతిలోని పాదుకలు, వ్రాతపతి వారికి చూపించగలుగుతాను. నేను మనసులోనే బాబా వారి జపం చేస్తూ ఉన్నాను. భజన హారతి అయిన తర్వాత బాబా తిరిగి వచ్చారు. నా గుండె వేగంగా కొట్టుకోసాగింది. నా ఆందోళన హద్దులు లేకుండా ఉన్నది. అప్పుడు బాబా నా ఎదురుగా వచ్చి నిలబడ్డారు. నా వైపు కొద్ది క్షణాలు చూశారు. పాదుకలు, వెండిపల్లెంలో పాదుకలతో పాటు ఉన్న అక్షింతలు, హిందీ మరాఠీ వ్రాతపతులను బాబా ముట్టుకున్నారు. ఆనందంతో నేను నోట మాట రాక మూగిపోయాను. నా కళ్ళు ఆనంద బాష్పాలతో నిండిపోయాయి. చివరికి నాకెంతో ప్రియాతి ప్రియమైన భగవాన్ పాదుకలను, వ్రాతప్రతులను పవిత్రమైన గోకులాష్టమి నాడు ముట్టుకొని ఆశీర్వదించారు. ఇంటికి తిరిగి వచ్చాక మరోసారి నా కలలో కనపడి స్వామివారు నన్ను బెంగళూరుకి రమ్మన్నారు. నాకు ఎవరు తోడు వస్తారా అని ఆలోచించాను. శైలతాయి చెల్లెలు శాంతాతాయిని తోడు రమ్మని అడిగాను. మేము ఇద్దరం కలిసి బెంగళూరుకి బయలుదేరాము. వైట్ఫీల్డ్ బృందానికి చేరుకున్నాము. అక్కడ రెండు మూడు రోజులు గడిపిన తర్వాత నాకు శ్రీరంగపట్నంలోని సాయి మందిర్కి వెళ్ళాలని బలమైన కోరిక కలిగింది. అందువల్ల ఇద్దరం శ్రీరంగపట్నం వెళ్ళాము. అక్కడ పూజారి హలగప్పకి అంకుల్ బాగా తెలుసు. అందువల్ల ఆయనతో, అంకుల్తో నాకు గల పరిచయాన్ని గురించి, నా కలల గురించి చెప్పాను. ఆయన ఏమనుకున్నారో తెలియదు కానీ మమ్మల్ని మందిరం లోపలికి రమ్మని పిలిచారు. ఆయన మమ్మల్ని కాళ్ళు చేతులు కడుక్కొని రమ్మని చెప్పారు. మేము ఆయనకి ఎదురుగా కూర్చున్నాము. ఆయన రెండు లాకెట్లను మా అరచేతులలో పెట్టారు. ఒకటి శ్రీ సత్యసాయిది, మరొకటి శ్రీ షిరిడి సాయిది. ఎంత ఆశ్చర్యం! ఆ లాకెట్ల నుండి అమృతం స్రవించసాగింది. మేము చెంచాతో ఆ అమృతాన్ని సీసాలోకి నింపుకున్నాము. మాకు విభూతి ప్రసాదాన్ని కూడా ఇచ్చారు. తర్వాత మేము అక్కడ ఉన్న అనాథ శరణాలయంలో చాక్లెట్లు పంచాము. కావేరీ నది ఒడ్డున అత్యంత ప్రియమైన, పవిత్రమైన, ప్రశాంతమైన ప్రదేశం మాకు ఎంతో మానసిక శాంతిని అందించింది. నన్ను అలా బెంగళూరుకి పిలిపించి బాబా తన మూడవ అవతారమైన ప్రేమసాయి మందిరాన్ని నాకు చూపించారు. ప్రేమసాయి పటం నుండి నిరంతరం విభూతి వస్తూ ఉన్నది. లాకెట్ల నుంచి అమృతం స్రవిస్తున్నది. అక్కడ ఉన్న పాదుకలు నా మనసును వీటి అన్నింటినీ మరల్చుకోవడం చాలా కష్టం అనిపించింది. మౌనంగా బాబాకి నా మనసులోనే కృతజ్ఞతలు తెలుపుకున్నాను. తరచుగా బెంగళూరు పిలిపించుకోవాలి అని వేడుకున్నాను. కార్తీక మాసంలో మరొకసారి పుట్టపర్తి వెళ్ళాలని నాకు మళ్ళీ కోరిక కలిగింది. సూరజ్తో కలిసి రైలులో పుట్టపర్తి చేరుకున్నాము. మధ్యాహ్నం బాబావారి దర్శనం కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాము. బాబా ఒక కారులో వచ్చారు. ఇద్దరు ఆయనని పట్టుకుని వీల్ చైర్పై కూర్చుండబెట్టారు. బాబాను అటువంటి స్థితిలో చూడటం నాకు చాలా షాక్ అనిపించింది. నన్ను దిగ్భ్రాంతికి గురి చేసింది. నా కళ్ళు ధారాపాతంగా కన్నీటిని వర్షించాయి. రెండవ రోజున ముఖ్యంగా చాలా దగ్గరగా దర్శనం లభించింది. ఒక్క క్షణకాలం నా కళ్ళల్లోకి చూశారు. దానితో నేను మామూలు స్థితికి వచ్చాను. నా హృదయపూర్వక ప్రణామములు ఆయనకు అర్పించి ఇంటికి తిరిగి వచ్చాము. నవంబర్ పద్నాలుగు అంకుల్ సంవత్సర తిథి. ఆంటీ నన్ను వాళ్ళ ఇంట్లో భజనకి పిలిచారు. భజన ప్రారంభం కాగానే అంకుల్ గుర్తుకు వచ్చి నేను దుఃఖం ఆపుకోలేకపోయాను. నా కళ్ళ వెంట ఆగకుండా ధారాపాతంగా కన్నీళ్లు కారుతూనే ఉన్నాయి. రాణితాయి నన్ను క్రిందికి రమ్మన్నారన్న వార్తతో క్రిందికి వెళ్ళాను. అంకుల్ గుర్తుగా నాకు వెండి ఫ్రేములో అంకుల్ ఫోటో ఒకటి, ఒక రిస్ట్ వాచి ఇచ్చారు. ఆ వాచి తుది శ్వాస విడిచే వరకు ఆయన చేతికి ఉండేది. అంకుల్ గుర్తుకు వచ్చినప్పుడు నాకు మళ్ళీ దుఃఖం కట్టలు తెంచుకుంది. వెక్కుళ్ళు పెడుతూ దుఃఖించాను. వాచి చూసుకుంటూ అంకుల్ ఇంకొంచెం సేపు ఉండి వెళ్ళు అంటూ ఉండేవారు. చివరి వరకు అంకుల్ వద్ద రెండే వస్తువులు ఉండేవి. ఒకటి వాచి, రెండవది రుద్రాక్షమాల. ఆంటీ రుద్రాక్షమాలను అంకుల్ గుర్తుగా దొరగారికి ఇచ్చారు. రిస్ట్ వాచి నాకు ఇచ్చారు. అంకుల్ ఉండి ఉంటే ఎంత బాగుండేది అని అనిపించింది. నన్ను బాబా నీడలో వదిలిపెట్టి అంకుల్ వెళ్ళిపోయారు. ఏమైనప్పటికీ బాబా దయ వలన నాకు ఈ వాచి లభించింది. ఆ వాచి టిక్ టిక్ చప్పుడు విన్నప్పుడల్లా నాకు అంకుల్ గుర్తుకు వస్తారు. నాకు సరైన బుద్ధిని ప్రసాదించమని బాబాను వేడుకుంటూ ఉంటాను. అంకుల్ ప్రజలకు సేవ చేసిన విధానం, రోగులకు ఎంతో ప్రేమతో వైద్య సేవలు అందించిన విధానం, ఆయనకి బాబా యందు గల భక్తి, బాబాని భక్తితో కొలిచిన విధానం అన్నీ గుర్తుకు తెచ్చుకొని నేను కూడా అలాగా నాకు చేతనైన సేవలు అందించాలని, నేను కూడా బాబాకి నిజమైన భక్తురాలుగా ఉండగలగాలని బాబాను ప్రార్థించేదాన్ని. ఓం శ్రీ సాయిరామ్. తర్వాయి భాగం వచ్చే వారం విందామండి. జై బోలో భగవాన్ శ్రీ సత్యసాయి బాబాజీకి జై. సమస్త లోకా సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. సమస్తలోకాః సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి. అందరికీ సాయిరామ్.